గేమ్ చేంజర్ ప్రమోషన్స్ లో భాగంగా దర్శకుడు శంకర్ కొన్ని ఆసక్తికరమైన విషయాలను పంచుకున్నాడు. ఈ చిత్రానికి ఆ పాత్రకు రామ్ చరణ్ ను ఎంపిక చేసుకోవడానికి గల కారణాలను, సినీ విశేషాలను శంకర్ వివరించారు. డైరెక్టర్ శంకర్ మాట్లాడుతూ త్రిబుల్ ఆర్ రిలీజ్ కి ముందే ఈ సినిమా చేయాలని రామ్ చరణ్ నిర్ణయం తీసుకున్నారు. ఇందులో రామ్ చరణ్ నటిస్తే బాగుంటుందని దిల్ రాజు భావించారు. నాకు కూడా అదే పర్ఫెక్ట్ చాయిస్ అనిపించింది. నా కథల్లో యూనివర్సల్ అప్పీల్ ఉంటుంది కాబట్టి ఓ పెద్ద హీరో అయితే బాగుంటుందని అనుకుని రామ్ చరణ్ తో ప్రయాణం ప్రారంభించామని అన్నారు. రామ్ చరణ్ ని చూస్తే లోపల ఏదో తెలియని శక్తిని కంట్రోల్ చేసి పెట్టుకుంటున్నట్లుగా అనిపిస్తుంది. సమయం సందర్భంగా వచ్చినప్పుడు ఆ శక్తి విస్ఫోటనం చెందుతుందా అన్నట్టుగా ఉంటుంది. డీప్ పర్ఫార్మెన్స్ ఇవ్వగల గొప్ప ఆర్టిస్ట్, మంచి స్క్రీన్ ప్రెజెన్స్ ఉన్న రామ్ చరణ్ ఎలాంటి సీన్ అయినా అద్భుతంగా అందంగా హ్యాండిల్ చేస్తారు అని డైరెక్టర్ శంకర్ తెలిపారు. ఇదిలా ఉంటే గేమ్ చేంజర్లో అవినీతి రాజకీయ వ్యవస్థను ప్రక్షాళన చేసే ఐఏఎస్ అధికారిగా రామ్ చరణ్ కనిపించనున్నారు. టీజర్లో రకరకాల గెటప్స్, డిఫరెంట్ లుక్స్ లో ఉన్న రామ్ చరణ్ ను చూపించారు. రాజకీయ అంశాలతో ముడిపడి ఉన్న హై ఆక్టేన్ యాక్షన్ సన్నివేశాలతో సినిమా అద్భుతంగా ఉండబోతోందని అర్థమవుతోంది. రామ్ చరణ్ తో పాటు గేమ్ చేంజర్ లో కియారా అద్వానీ, ఎస్జే సూర్య, సముద్రకని, హీరోయిన్ అంజలి, నవీన్ చంద్ర, సునీల్, శ్రీకాంత్ వంటి వారు ముఖ్య పాత్రలను పోషించారు. ప్రస్తుతం గేమ్ చేంజర్ మూవీలోని జరగండి, రా మచ్చా, జానా హైరాన్సా పాటలు చాట్ బస్టర్ గా నిలిచాయి. నాలుగో పాట అయిన డోప్ డిసెంబర్ ఇరవై రెండున విడుదల కానుంది. ఇప్పటికే రిలీజ్ అయిన డోప్ ప్రోమో అందరినీ ఆకట్టుకుంటోంది. గేమ్ చేంజర్ సినిమాకు తమన్ సంగీతం అందించగా తిరునావుక్కరసు సినిమాటోగ్రఫీ అందించారు. వీటికి తోడు శంకర్ మేకింగ్ తో గేమ్ చేంజర్ బాక్స్ ఆఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ గా నిలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని సినీ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.